మధ్య వయసు మలుపు. మగ ఆడ మనస్తత్వాల వైరుధ్యం. మానవ జీవితంలో 40-50 ఏళ్ల మధ్య దశ అత్యంత కీలకమైనది, సంక్లిష్టమైనది. దీనిని పశ్చిమ దేశాల్లో మిడ్ లైఫ్ క్రైసిస్, మధ్య వయసు సంక్షోభమని పిలుస్తారు. ఈ దశలో మగవారు, ఆడవారు తీసుకునే మానసిక మలుపులు వారి వైవాహిక జీవితాన్ని సమూలంగా మార్చేస్తాయి. ఈ వయసులో భార్యాభర్తల ఆలోచనలు రెండు వ్యతిరేక దిశల్లో పయనించడం గమనించదగ్గ విషయం. మగాడి మలుపు, నిరాశలోకి ప్రయాణం. 45 దాటిన మగవారిలో జీవితం పట్ల ఒక విధమైన నిరాశావహ లాలసత్వం ఆవహిస్తుంది. శారీరక ఉత్సాహం, ముఖ్యంగా సెక్స్ పట్ల ఉత్సాహం తగ్గడం వారిలో స్పష్టంగా కనిపిస్తుంది. తమ యవ్వనం దాటిపోయిందనే భయం, వృద్ధాప్యం సమీపిస్తోందనే ఆందోళన వారిని చుట్టుముడతాయి. దీని ఫలితంగా వారి దృష్టి డబ్బు సంపాదించడంపై, స్థిరత్వంపై మళ్లుతుంది. ఇంకేముందిలే, 50 వస్తున్నాయి, పిల్లలు పెద్దోళ్లయ్యారు అనే నిట్టూర్పులతో తమకు ఇంకా మిగిలి ఉన్న కాస్త యవ్వనాన్ని వారే చేజేతులా సంకనాకించుకుంటారు. ఈ దశలో కుటుంబంలో సరసం, సరదాలకు బదులుగా కోపం, పొగరు ప్రదర్శించడం, ఆర్థిక విషయాలపై మాత్రమే ఆందోళన చెందడం మగాడి అలవాటుగా మారుతుంది. ఈ వైఖరే భార్యాభర్తల మధ్య మానసిక దూరాన్ని పెంచుతుంది. ఆడది కొత్త స్వేచ్ఛ వైపు పరిణతి. మగవారి నిరాశకు భిన్నంగా 40 దాటిన స్త్రీలలో ఒక కొత్త యుగం మొదలవుతుంది. శారీరకంగా, మానసికంగా వారు మరింత పరిణతి చెందుతారు. యుక్త వయస్సులో కుటుంబం, పిల్లల పెంపకంలో పడ్డ ఒత్తిడిని తట్టుకుని ఈ వయసుకి ఆమె రాటుదేలిపోతుంది. ఆటుపోట్లు తట్టుకునే ధైర్యం, మనశ్శాంతి ఆమెకు అధికమవుతాయి. ఈ పరిణతి ఆమెకు భావ వ్యక్తీకరణ చేయగల సత్తాను, అన్యాయాన్ని ఎదిరించగల ధైర్యాన్ని ఇస్తుంది. పెళ్లికి ముందు ప్రేమ కోసం పోరాడిన స్త్రీ పిల్లలు పెద్దయ్యాక స్వేచ్ఛ కోసం, తనకంటూ ఒక గుర్తింపు కోసం పోరాడడం మొదలుపెడుతుంది. పడుకోగానే గురక, లేచాక పని తప్ప నేనున్నానని ఏనాడైనా గుర్తించావా అంటూ భర్తను నిలదీసే స్థాయికి చేరుకుంటుంది. తన కోరికలు, అవసరాలు తీరకపోతే భర్తను ప్రశ్నించడానికి, అస్సలు నచ్చకపోతే దూరంగా పెట్టడానికి కూడా ఆమె వెనుకాడదు.